Narayana విద్యా సంస్థలు JEE Mains 2025 ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా టాప్ 20లో 1, 9, 12, 13, 19, 20 వంటి టాప్ 20 లోపు 6 ర్యాంకులతో narayana విజయ ప్రభంజనం. 100 లోపు 25, 1000 లోపు 165 ఓపెన్ కేటగిరీ ర్యాంకులతో జేఈఈ ఆల్ ఇండియా ఛాంపియన్ గా నిలిచిన narayana. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో narayana విద్యార్థులే స్టేట్ టాపర్స్ సంచలనం. నేడు ప్రకటించిన JEE Mains 2025 ఫలితాల్లో టాప్ ర్యాంకర్లో narayana విద్యార్థులు మరోసారి సత్తా చాటారు. ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 1, 9 వంటి 10లోపు రెండు అత్యుత్తమ ర్యాంకులు సాధించారని narayana విద్యా సంస్థలు director doctor P Sindhu Narayana, P Sarani Narayana మరియు శ్రీమతి రమానారాయణ తెలిపారు. ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో బణివ్రత మాజీ 1వ ర్యాంకు, టి శివేన్ వికాస్ 9వ ర్యాంకు, సౌరవ్ 12వ ర్యాంకు, అర్చిస్మాన్ నంది 13వ ర్యాంకు, ఆయుష్ సింగల్ 20వ ర్యాంకు కైవసం చేసుకున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 1, 9, 12, 13, 19, 20, 21, 22, 24, 25, 26, 36, 36, 45, 47, 59, 60, 67, 67, 80, 81, 84, 86, 87, 95, 25, 25, 5, 5, 1165 ర్యాంకులతో narayana విజయ ప్రస్థానాన్ని అప్రతిహాసంగా కొనసాగించినట్లు తెలిపారు. వీరిలో అత్యధికులు narayana స్కూల్ విద్యార్థులే కావటం గమనార్హం. అలాగే ఆల్ ఇండియా అన్ని కేటగిరీల్లో 1, 2, 2, 2, 4, 4, 7, 7, 7, 7, 9, 9, 10 వంటి 10లోపు 13 ర్యాంకులతో పాటు ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు 100లోపు 94 ర్యాంకులు, 1000 లోపు 750 ర్యాంకులు కైవసం చేసుకున్నారని తెలిపారు. మరి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీమతి రమానారాయణ మాట్లాడుతూ గత 6 సంవత్సరాల్లో ఓపెన్ కేటగిరీలో 3 సార్లు 2020, 2021, 2025 ఆలిండియా ఫస్ట్ ర్యాంక్ సాధించడం, దేశవ్యాప్తంగా 100% సాధించిన వారు 24 మంది ఉండగా వారిలో 8 మంది అంటే 33% narayana విద్యార్థులు కావడం గర్వించదగ్గ విషయం అన్నారు. narayana విద్యా సంస్థలు డైరెక్టర్ డాక్టర్ పి సింధూర నారాయణ మాట్లాడుతూ జేఈఈ మెయిన్ కలలను సాకారం చేయటంలో వేరెవరూ narayanaకు సాటిలేరని, పోటీరారని మరోసారి నిరూపించామని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా సుమారు 14.75 లక్షల మంది విద్యార్థులు జేఈఈ మెయిన్ పరీక్ష వ్రాయగా వీరిలో సామాజిక వర్గాల వారీగా రిజర్వేషన్లకు అనుగుణంగా కేవలం 2.50 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే జేఈఈ అడ్వాన్స్ పరీక్షకు అర్హత కల్పిస్తామని తెలిపారు. ఈ పరీక్షా ఫలితాల్లో అత్యధిక సంఖ్యలో narayana విద్యార్థుల విజయదుందుబి మోగించారని పేర్కొన్నారు. narayana అందించే అనితర సాధ్యమైన శిక్షణ, రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రాంలు, పటిష్ట ప్రణాళిక, స్టడీ మెటీరియల్ మరియు నిబద్ధతతో కూడిన వారాంతరపు పరీక్షల వలనే ఈ ఘనత సాధ్యమైందన్నారు.
ఆన్లైన్ ఎగ్జామ్స్ కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ యాప్ను రూపొందించడం జరిగిందన్నారు. దీని ద్వారానే ప్రాక్టీసు మరియు అనాలిసిస్ జరుగుతోందన్నారు. వీటి కోసం ప్రతి క్యాంపస్ లో ప్రత్యేకంగా కంప్యూటర్ ల్యాబ్ ను తీర్చిదిద్దినట్లు తెలిపారు. మరో డైరెక్టర్ షర్ని నారాయణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 300కి 300 మార్కులు సాధించిన విద్యార్థులు వారిలో ఒకరు తెలుగు రాష్ట్రాలకు చెందిన నారాయణ విద్యార్థి కావడం ఎంతో గర్వకారణమన్నారు. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, పంజాబ్, చండీగఢ్, తమిళనాడు, గుజరాత్, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ నారాయణ విద్యార్థులే టాపర్స్ గా నిలవడం నారాయణ ఘనతకు నిదర్శనంగా పేర్కొన్నారు. అలాగే ఓపెన్ కేటగిరీలో 1000 లోపు ర్యాంకుల్లో 165కు పైగా ఉంటారని, అంటే దాదాపు 16% నారాయణ విద్యార్థులే కైవసం చేసుకోవడం గమనార్హమన్నారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి అభినందనలు తెలియజేశారు. ప్రతిష్టాత్మక ఐఐటీల్లో ప్రవేశం కొరకు నిర్వహించే జేఈ అడ్వాన్స్ కొరకు కేవలం నారాయణ విద్యా సంస్థలకు చెందిన అత్యధిక శాతం విద్యార్థులు కేజేఈ మెయిన్ నుండి క్వాలిఫై కావడం గర్వంగా ఉందని వారు పత్రికాముఖంగా తెలిపారు. అందుకే బయటకి కేర్ ఆఫ్ అడ్రస్ నారాయణ అని మరోసారి నిరూపించామన్నారు doctor P Sindhu Narayana, P Sarani Narayana, Narayana group.
కంటిన్యూగా ప్రతి సంవత్సరం కంటిన్యూస్గా గ్రోత్ సాధిస్తున్నారు. ఎలా అంటే ఏం చెప్తారు మేడం?
చాలా సంతోషంగా ఉందండి. నేను మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తాను. ఎవ్రీ ఇయర్ మాకు ఇంత గొప్ప రిజల్ట్ రావడానికి కారణం ఫౌండేషన్ అండి. ఒక చైల్డ్కి ఎవరికన్నా ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉంటే he can beat anything, and we have that.
Okay madam, ఇప్పుడు స్టూడెంట్స్, ఈ తరం స్టూడెంట్స్ చాలా ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారు. ఈ ఒత్తిడికి వాళ్ళు ఒత్తిడి నుంచి బయటపడడానికి మీరు ఎలాగ ప్రోత్సహిస్తున్నారు స్టూడెంట్స్?
ఖచ్చితంగా it's all about balance అండి. ఎప్పుడైతే మీరు academics and non academics balance చేస్తారో అండ్ 100% స్ట్రెస్ ఫ్రీ ఉంటారు. అండ్ ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అన్నా stress is a everyday part of life, but it depends on how you balance it. So Narayana గ్రూప్లో we make sure స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసుకునేటట్టు we have n number of sports. We have Disha also. Disha is an exclusive team అండి. సో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యేప్పుడు మోరల్ సపోర్ట్ అనేది చాలా అవసరం. So we have a team who counsel the students regularly and we provide that.
ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకోవడంలో నారాయణ సంస్థ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది మేడం?
We make sure స్టూడెంట్కి 100% ఉపయోగం ఉండాలి అని. So we make sure the teachers are the best, we value the teachers and అలాంటి వాళ్ళనే స్క్రూటనైజ్ చేస్తామండి. We have an R&D head scrutiny also in the central office. So n number of round scrutiny చేస్తాం కాబట్టి we have the best teachers.
ఈ సెలెక్ట్ చేసుకున్న ఫ్యాకల్టీస్కి ఎలాగ ట్రైనింగ్ చేస్తారు మీరు?
సెలెక్ట్ చేసుకున్న ఫ్యాకల్టీస్కి డెఫినెట్గా we have an expertise system అండి. So we're 46-year old organization. So 46 ఇయర్స్లో ఎప్పటికెప్పుడు ఎడ్యుకేషన్లో కొత్త ఇన్నోవేటివ్ మెథడ్స్ ఏమొస్తున్నాయి అని మొత్తం చూసి ఇక్కడ 100 సెంట్రల్ ఆఫీస్ ఉందండి హైదరాబాద్లో. సెంట్రల్ ఆఫీస్లో we do it.
ఓకే, ఇప్పుడు ర్యాంక్ అంటే narayana అంటారు, narayana అంటేనే ర్యాంక్. ఫ్యూచర్లో narayanaని ఇంకా ఎంత గ్రేట్గా మేము చూడొచ్చు అంటారు మేడం?
ఖచ్చితంగా వెయిట్ అండ్ వాచ్ అంటానండి, because we're coming up with so many things and you'll only understand the future.
Okay madam, thank you, thank you so much.
Thank you so much.
Thank you. మన ఈ narayana ప్రతి సంవత్సరము రెగ్యులర్గా గ్రోత్ సాధించడానికి కారణాలు ఏంటంటారు మేడం?
ఇది యూనిక్ ప్రోగ్రామ్ అండి మన narayana. ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, ఇప్పటికీ 46 ఇయర్స్ నుంచి ఈ ఎక్సలెన్సీని కొనసాగిస్తున్నాం. అంటే ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 46 ఇయర్స్ కంటిన్యూస్ రిజల్ట్స్ వస్తుంటే మన దగ్గర ఉండే యూనిక్ ప్రోగ్రామ్ అండి. అంటే ఈ యూనిక్ ప్రోగ్రాములో మైక్రో స్కెడ్యూలు, అదే కాకుండా మనకి వీక్లీ టెస్ట్లు అండి, అంతేకాకుండా error analysis, in addition to that students personal వైజ్గా student follow by the academic team, ఇవన్నీ కూడాను ఎర్రర్ అనాలిసిస్, ఇవన్నీ కూడాను స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్కి దోహదపడుతుందండి.
ఓకే మేడం, ఇప్పుడు ఉన్న ఈ తరం విద్యార్థులు చాలా ఒత్తిడిగా ఉంటున్నారు మేడం. విద్యార్థులు ఒత్తిడి నుంచి బయటపడడానికి మీరు ఎలాంటి వాళ్ళను మానసికంగా ఎలా ప్రోత్సహిస్తున్నారు?
అంటే వాళ్ళు ఒత్తిడిని ఫేస్ చేయకుండా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది ఉంటుంది, ఆ ఇబ్బందిని ఎలా రెక్టిఫై ముందుకెళ్ళాలి, ఆ రకంగా జరుగుతుందండి. వాళ్ళని ట్రైన్ చేయటము, వాళ్ళకి ఆ ఎగ్జామ్స్ అనేది మెయిన్స్, జేఈ మెయిన్స్ కూడా వన్ ఆఫ్ the test లాగా ఉండి కేక్ వాక్ లాగా ఉంటుంది తప్ప దానికోసమైన ప్రత్యేకమైన స్ట్రెస్ ఏమి ఉండదండి. ఆ రకంగా ఉండేటట్టుగా చూసుకుంటారు.
ఓకే మేడం, ఇప్పుడు ర్యాంక్ స్టూడెంట్ కాకుండా నార్మల్గా యావరేజ్ స్టూడెంట్ని కూడా మెరిట్ స్టూడెంట్గా మార్చడంలో narayana ముందుంటుంది అంటారు. మీరు దానికి ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగిస్తున్నారు పిల్లలు?
కేవలం అంటే ఇండివిజువల్ స్టూడెంట్ వైజ్ అనాలిసిస్ అండి, and hard work, these are the only two phenomenas అండి. దాంతోనే మేము ముందుకు వెళ్తూ ఉన్నాం.
అంటే ర్యాంక్ స్టూడెంట్స్ చదువుతారు, వాళ్ళకు టైమింగ్ ఇన్ని అవర్స్ అని ఉంటుంది madam. Normal student, average students ఎన్ని అవర్స్ చదవాలి అనేది మీరు ఏమన్నా స్ట్రాటజీ ఉపయోగించి వాళ్ళకి చెప్తారా?
వాళ్ళకి ఫండమెంటల్స్ ఫస్ట్ నేర్పించడం జరుగుతుందండి. సో that fundamentals కనుక వాళ్ళు స్ట్రాంగ్ కనుక అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుందండి. అండ్ వాళ్ళు ముందుకు వెళ్ళటానికి ఖచ్చితంగా దోహదపడుతుంది.
ఓకే మేడం, ఇప్పుడు narayana అంటేనే ర్యాంక్ అంటారు. ఓకే, ప్రతి సంవత్సరం అగ్రస్థానంలోనే ఉంటుంది. దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. I'm proud of my students and the academic and non academic staff. The entire credits to them only.
Okay, ఇప్పుడు మీరు ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకోవడంలో ఎలాంటి జాగ్రత్తలు, అంటే దేని మీద డిపెండ్ అయి తీసుకుంటున్నారు మేడం?
వాళ్ళకి రకరకాలుగా టెస్టింగ్ జరుగుతుందండి, రకరకాలుగా వాళ్ళు చేస్తారు. అంటే వాళ్ళని వివిధ రకాలుగా టెస్ట్ చేసి తీసుకోవటం జరుగుతుంది.
ఓకే, వాళ్ళకి ఎలాంటి ట్రైనింగ్ ఇస్తారు మీరు? ఫ్యాకల్టీని తీసుకున్న తర్వాత ఎలాంటి ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి?
రెగ్యులర్ ట్రైనింగ్ సెషన్స్ ఉంటాయండి, టీచింగ్ ట్రైనింగ్ సెషన్స్ రెగ్యులర్గా ఉంటాయి.
Okay madam, thank you, thank you so much madam.